హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఒక మాట చెప్పాలనుకుంటున్నా నేను. అదేంటంటే, ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, బండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. ఆచారం అంటే ఇప్పుడు ఈ సనాతన సాంప్రదాయాలు వీటి గురించి మాట్లాడటం లేదండి. నేను చెప్పే ఆచారం ఏంటంటే రాజకీయం అనే ఆచారం. ఒకటి కాదండి, ప్రభుత్వాలు వస్తున్నాయి, పార్టీలు వస్తాయి, మారుతాయి. కానీ వాళ్ళకి ఏమైనా ఆత్మశుద్ధి ఉందా అండి? వాళ్ళు చెప్పినవి నెరవేరుస్తున్నారా? దీని గురించి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా డిఎస్సి అనే శుద్ధి, డిఎస్సిని ఆత్మవంచన లేకుండా కరెక్ట్గా నిర్వహించారా? దీని గురించి మాట్లాడుతున్నాను. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, ఇదండి దీని గురించి మాట్లాడుతున్నాను. నెక్స్ట్, బండశుద్ధి లేని పాకమేళ అంటే, బాండశుద్ధి లేనంటే పాత్ర శుభ్రం లేకుండా వంట చేస్తే మాత్రం ఏం బాగుంటుందండి? అది మలినం అయిపోతుంది కదా. అలాగే అర్హత లేని వాళ్ళకి పదవులు ఇచ్చి మలినం చేస్తున్నారు. దీన్ని బండశుద్ధి లేని పాకమేళ అంటున్నాను. అర్హత లేని వాళ్ళు ఉన్నారండి కొంతమంది, వాళ్ళు చట్టసభలకు వెళ్తారు. ఒక ఆడపిల్ల మీద అన్యాయం జరిగింది అంటే అప్పుడు జరిగిందిగా, అప్పుడేం చేస్తున్నావు, ఇప్పుడు గురించి మాట్లాడుతున్నావు. అసలు ఎప్పుడైనా అన్యాయం అన్యాయమే కదా. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు అఘాయిత్యాలే కదా. ఎవరైనా సరే వాళ్ళొస్తే వీళ్ళెందుకు మాట్లాడలేదు, వీళ్ళొస్తే వీళ్ళెందుకు మాట్లాడలేదు అనేవాళ్లే తప్ప, ఇది తప్పు జరిగింది, తప్పుని సరిచేయాలి, తప్పు చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పాలి అనే జ్ఞానం ఉందా అండి? జ్ఞానం లేదు. జ్ఞానం లేకుండా ఒక ఉమెనే ఉమెన్ ఇలా మాట్లాడుతుంటే దీన్ని ఏమంటారండి? దీన్ని ఏమంటారంటే బండశుద్ధి లేని పాకమేళ. ఇది నా దృష్టిలో నేను చెప్తున్న అర్థం ఇది. చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా విశ్వదాభిరామ వినురవేమ అంటే, చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా అంటే కవి గారు ఏం చెప్పారంటే, వేమన గారు, దేవుడి దగ్గరికి వెళ్ళి దీపాలు పెట్టేసి సమర్పించేస్తే కాదు, నువ్వు మనసు నిర్మలంగా ఉండాలి, మనసు మలినం లేకుండా ఉండాలి. అప్పుడు శివుడి దగ్గర జ్ఞానంతో పూజ చేయాలి. కానీ నువ్వు ఏం పెట్టేవని చూడు ప్రభువు. కనీసం ఒక చూడండి, విష్ణుమూర్తి దగ్గరికి ఒక చిన్న తులసి దళం చాలు స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి అన్నట్టు చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా. సార్, ఇప్పుడు వచ్చిన రాజకీయ పార్టీలు ఇప్పుడే కాదు సార్, ఇప్పుడు నేను డిఎస్సి గురించి వీడియోలు చేస్తుంటే చాలా కొంతమంది నా గురించే అసహ్యంగా మెసేజ్లు పెట్టాలని ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టుకున్నారండి పేటీఎం బ్యాచ్ని. నేను ఒక పార్టీకి చెందిన దాన్ని ఏం కాదు, నేను కూడా డిఎస్సి రాసిన దాన్ని, నలుగురికి అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నాను. వాళ్ళు ఎంత అసభ్యమైన పదజాలంతో మాట్లాడుతున్నారంటే వాళ్ళకి విచక్షణ లేదు అని నేను నా విచక్షణని కోల్పోను. అది వాళ్ళ సభ్యత సంస్కారం. నేను ఎందుకంటున్నానంటే చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినరవేమ అని.
సార్, నాయకులకు చిత్తశుద్ధి ఉందా అండి? ఈ మధ్యకాలంలో మొన్న విజయవాడలోని నిరుద్యోగుల గురించి ఒక పెట్టారండి. నేను వెళ్ళాను. అక్కడ మీడియా ముందు మాట్లాడుతుంటే సగంలో కట్ చేసేస్తున్నారండి. వాళ్ళు వాళ్ళ పార్టీల గురించి వాళ్ళు వాళ్ళకి పేరు రావాలని తప్ప నిజంగా అన్యాయం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరండి. ఏదో స్టేజ్ మీద మైకుల్లో మాట్లాడాలి, పేపర్లో పడాలని అని ఆశ తప్ప నిజంగా నిరుద్యోగి గురించి మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. ఎవరికి తగ్గట్టు ఎవరి పరిధిలో వాళ్ళ స్వార్థంతోనే ఉంటున్నారు. నేను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు డిఎస్సి వాళ్ళ గురించి వీడియోలు చేస్తున్నాను, నిరుద్యోగుల గురించి చేస్తున్నాను. ఇప్పుడు చెప్తాను నేను, నాకేదో రాజకీయ పార్టీలు అంటగట్టేస్తున్నారు. మళ్ళీ ఇంకొకటి, నేను డబ్బులు వసూలు చేశారు అడ్మిన్గా ఉండి అంటున్నారు. ఎవరో శివయ్య అంటండి. ఆ శివయ్య ఎవరో కూడా నాకు తెలియదు ఫస్ట్. ఒకటండి, నేను డబ్బులు వసూలు చేశానని కానీ, డబ్బుల గురించి కానీ, నేను ఏదన్నా నాకు తెలియకుండా కూడా అడ్మిన్గా ఉండొచ్చు, నాకు తెలియదు ఎవరైనా అడ్మిన్గా చేశారేమో. నేను వాట్సాప్లో మెసేజ్లే ఎక్కువ చూడను. ఎందుకంటే కాబట్టి ఎవరైనా కానీ నేను డబ్బుల గురించి ఇవ్వండి అని చెప్పానని కానీ, వసూలు చేశానని కానీ, నేను ఎవరి దగ్గరన్నా తీసుకున్నానని కానీ, పోనీ ఎక్కడికన్నా ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు కానీ, ఒక ధర్నాకి వెళ్ళినప్పుడు కానీ, ఎవరి దగ్గరన్నా నేను ఒక వాటర్ బాటిల్ అయినా తీసుకున్నా, వాటర్ బాటిల్ కాదండి, వాటర్ ప్యాకెట్ అయినా తీసుకున్నానని కానీ చెప్పండి సార్. నేను నా యూట్యూబ్ ఛానల్ నుంచి క్విట్ అయిపోతాను, నేను అసలు పెట్టను. ఎందుకంటే ఒక మాట అనేటప్పుడు చూసుకుని మాట్లాడండి. ఈవెన్ రామచంద్ర యాదవ్ గారు కేసు ఏమన్నారు, అమ్మా ఎవరు స్పందించట్లేదు, నార్మలైజేషన్ మీద కేసు వేయమని. ఆయన నాకు నువ్వు కారు వేసుకురా అమ్మా, నేను అమౌంట్ ఇస్తానన్నా కూడా నేను తీసుకోలేదు. కావాలంటే ఇప్పుడు నేను చెప్పినా అప్పుడు అతను చెప్పినా ఒకలాగే ఉండాలి. కావాలంటే సార్ని అడగండి, నేనేమన్నా తీసుకున్నానా, నేనేమన్నా అడిగానా, నా కోసం ఏమన్నా చేశానా, ఒక్కసారి అడిగి అది నిజమైతే ఒక వీడియోలో నా నెంబర్ కూడా చెప్పానండి. నేనేం పెద్ద సెలబ్రిటీని కాదు, నా నెంబర్ తెలుసుకోవడం పెద్ద విషయం ఏమీ కాదు. కనుక్కొని నాకు మెసేజ్ చేయండి. అంతేగాని ఎలా పడితే అలాగా నోరుంది కదా చెయ్యుంది కదా అని మాట్లాడడం కాదు. చిత్తశుద్ధి ఎవరికి ఉందండి? ఏ నాయకులకు చిత్తశుద్ధి ఉంది? అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి చిత్తశుద్ధి ఉందా? ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి చిత్తశుద్ధి ఉందా? ఓట్లు వేయించుకున్న వాళ్ళకి చిత్తశుద్ధి ఉందా? ఏం సార్, ఎలక్షన్ టైంలో వస్తారు, ఎలక్షన్ టైంలో సహాయాలు చేసేస్తారు అందరూను, రోడ్డేస్తామంటారు, మట్టి పోపిస్తారు, నెత్తి మీద బూడిద పోస్తారు. ఇప్పుడు సార్, ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయట్లేదు. దీని గురించి నేను ఇదే చెప్తున్నాను. ఈ వీడియో కానీ మీకు కరెక్ట్గా ఉంది అనిపిస్తే, నా మాటల్లో నిజాయితీ ఉంది అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదండి నేను చెప్పేది. మళ్ళీ ఒకసారి చెప్తాను.
ఇదండి యోగి వేమన గారు చెప్పిన మాటలు ఇవి. ఆయన మాటల్లో నిజముంది కాబట్టి నేను ఆ పద్యాన్నే చెప్పడానికి తీసుకున్నాను. ఈ పద్యంలో కూడా తప్పులేమన్నా వెతికితే నేనేం చేయలేనండి. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. ఇదండి. ఇది కరెక్ట్గా ఉంది, నేను కరెక్ట్గా మాట్లాడాను అనుకుంటే ఇప్పటి వరకు నేను అడగలేదండి. నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.